దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ప్రార్థన ఎలా చేస్తే దేవుని దగ్గర మనకు జవాబు వస్తుందో ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా యెహోషువ గారు తన నాయకుడిగా ఉన్న సమయంలో కనానుకు నడిపించే క్రమంలో యుద్ధం జరిగినప్పుడు యుద్ధకాలంలో యెహోషువ ప్రార్థించగా దేవుడు సూర్యచంద్రులను ఆపివేశాడు కదండి. అలాగే నరునికి ప్రార్థనకు ఎంత శక్తి ఉన్నదనే దాని గురించి మనం ప్రార్థించగా దేవుడు మనకి ఏ కార్యములైనా జరిగించగలడని విశ్వాసంతో ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించి దేవుని నామాన్ని ఘనపరుద్దామండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడువు, ఆశ్చర్యకరుడువు, సింహాసనాసీనుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ. యోగ్యత లేని వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని వంటి మా జీవితాల్లో ప్రభా కేవలం నీ యొక్క కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. ఏ యోగ్యత లేని వారం ప్రభా, సహాయకుడిగా సంరక్షకుడుగా మా పక్షాన ఉండి మీరు మాతో నా తండ్రి నాయన ఉండి నడిపిస్తున్న దేవానికి వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచిన దేవుడు నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థన ఆలకించండి. మీ సన్నిధిలో నాయన ప్రార్థనకు ఎంత శక్తి ఉన్నదో, ప్రార్థన ద్వారా ఏ కార్యములు నువ్వు మా ఎడల జరిగించుచున్నావో ఆ కార్యములు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మేము చేసిన ప్రార్థనలు నా తండ్రి నీ యొక్క రాజ్యానికి చేరులాగున మీకును మాకును మధ్యనున్న దోషములు అడ్డుమండలు కాకుండానట్లు వాటిని తొలగించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నరులమైన మమ్మల్ని మేము ప్రభా నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా, నీ వారసులుగా ఉన్న మమ్ములను ప్రభా నా తండ్రి నాయనా నా తండ్రి ఎంతో ప్రేమించిన దేవుడు ప్రభా నా తండ్రి మేము ప్రార్థించినప్పుడు పరలోకపు పునాదులు నా తండ్రి కదిలిస్తాయన్నో, ప్రార్థన ద్వారా ప్రతి కార్యము సఫలమవుతుందన్నావు ప్రభా. ప్రార్థనకు అంత గొప్ప శక్తి ఉందని మాట్లాడుచున్నావయ్యా. అలనాడు యెహోషువ గారు నా తండ్రి నాయన నాయకుడిగా ఉండి ప్రభా ఇజ్రాయేల్ ప్రజలను నాయన కానానుకు నడిపిస్తున్న క్రమంలో ఎన్నో నా తండ్రి సమస్యలు వచ్చినాయి నాయన. నా తండ్రి వారి యుద్ధము జరిగించుచున్నప్పుడు ప్రభా నా తండ్రి వారి యుద్ధానికి విజయాన్ని చేకూరటానికి ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి నాయన రాయిటైపోచుండగా ప్రభా సూర్యచంద్రులను ప్రభా ఆపివేసిన దేవుడు ప్రభా. ఆ క్రమంలోనే ఒక రోజు తేడా వచ్చిందని ప్రభా ఎంతో నా తండ్రి శాస్త్రజ్ఞులు పరిశోధన చేసినప్పటికీ నా తండ్రి నాయన నా తండ్రి మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే దేవుడు యెహోషువ మనుషుని యొక్క కా జరిగించిన కార్యమును బట్టి ఈ రోజు ఇలా వచ్చిందని శాస్త్రజ్ఞులు కూడా నా తండ్రి బైబిలు నా తండ్రి నాయన నా తండ్రి నాయన సృష్టి మూలము నా తండ్రి బైబుల్ అని నా తండ్రి ఎంతగానో తెలియపరిచిన దేవా నా తండ్రి నీకు వందనాలు నాయన. లేఖన గ్రంథంలో అనేకవి నాయన మేము ఎలా జీవించాలి ఈ లోకంలో నా తండ్రి నువ్వు మా ఎడల జరిగించిన కార్యములు సూచక్రియలు అనేకమైనవి ఈ లోకంలో నా తండ్రి ఉన్నవి కదా నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, నీ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకొనుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి యెహోషువ గారు నా తండ్రి నాయన నాయన మొరపెట్టినప్పుడు ప్రభా నా తండ్రి ఇజ్రాయేలు ఎదుట నా తండ్రి దిగిపోవారు నా తండ్రి ఉన్నప్పుడు నా తండ్రి నాయన నరుని యొక్క నా తండ్రి మనవి నా తండ్రి ఆలకించి నాన్న ప్రార్థన ఆలకించి ప్రభా సూర్యచంద్రులను ఆపివేసేంత శక్తి ప్రార్థనకు ఉంటుంది కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మేము ప్రత్యేక ప్రార్థనా గదిని ఏర్పాటు చేసుకొని ప్రభా ప్రార్థించే వారిగా చేతులెత్తి నీ మీద ఆధారపడి నా తండ్రి నాయన ఉన్నప్పుడు మా శత్రువులను ప్రభా సహితము నా తండ్రి నాయన నా తండ్రి పగ తీర్చుకుని వారు నా తండ్రి నీవై ఉన్నావు అని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయేలులు ఎదుట అమోరీయులను ప్రభా అప్పగించిన దినమున ప్రభా ఇజ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడు నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడు నీవు అయ్యాలోను లోయలో నిలువుము అని ప్రభా జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు సూర్యుని నిలిచి చంద్రుడు ఆగిననే మాట ప్రభా నా తండ్రి యెషయా గ్రంథంలో రాయబడి ఉన్నది ప్రభా నా తండ్రి నాయన సూర్యుడు ఆకాశం మధ్యను నిలిచి ఉంచి నా తండ్రి నా తండ్రి నువ్వు నా తండ్రి సమస్తమును చేయించగలిగిన దేవుడు ప్రభా. నరుడు మనవి విని ప్రభా దినమంతియు ప్రభా ఇటువంటి దినము ప్రభా ముందెన్నడూ నాయన రాక తరువాతే గాని ఉండలేదని ప్రభా నా తండ్రి లేఖన గ్రంథంలో రాయించి ఉన్నావు. ఇజ్రాయేలు పక్షాన యుద్ధము చేసిన దేవుడు నాయన మా పక్షమును యుద్ధము చేయవాడు నీవై ఉన్నావు ప్రభా నా తండ్రి. మాకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఈ లోకంలో ప్రభా మేము నీ యందు ప్రభా మొరపెట్టుట ఒక్కటే మాత్రమే మేము చేయాలి ప్రభా. కుంగిపోయి ప్రభా నిరుత్సాహ ప్రభ విశ్వాసాన్ని కోల్పోయేవారు లేకుండా ప్రభా మమ్మలను సిద్ధపరచండి నాయన. ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించి నీ సన్నిధిలో గోజాడి ప్రభా నా తండ్రి నీ దగ్గర నుంచి నా తండ్రి జవాబు వచ్చే వరకు నీ సన్నిధిలో నీ పాదాలు విడవకుండా ఉండుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు జ్ఞాపకం చేసుకుని ఎందరైతే బిడ్డలు ఉద్యోగంలో సమస్యలు ఉన్నాయో, వ్యాపారాల్లో సమస్యలు ఉన్నాయో నా తండ్రి, వివాహాల గురించి నా తండ్రి వెతుకుచు అనేక నిందలు అవమానాలను ఎదుర్కొంటున్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా నా తండ్రి. ఏ సమస్య అయినా ప్రభా గద్దించే దేవుడవు నువ్వు మా పక్షాన ఉన్నావని నా తండ్రి నా తండ్రి సైన్యములకు అధిపతి అయి ఉన్న నా దేవా మీరు మా పక్షాన ఉండగా మాకు భయమేలా అని ప్రభా నీ సన్నిధిలో పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్న. విరిగి నలిగిన హృదయాలు నీకు ఇష్టమైన బలి అర్పణ అట్టి బలి అర్పణ అర్పించే కృపను మాకు దయచేయండి నా తండ్రి. యాకోబు కూడా నా తండ్రి ప్రార్థనలో పోరాడి ఉండాడయ్యా తండ్రి. నాయన మోసగాడుగున్న నా తండ్రి యాకోబును ఇజ్రాయేలుగా మార్చబడుటకు సహాయం దయచేసావు. తన కుటుంబాన్ని రక్షించిన దేవుడు ప్రభా, మేము కూడా నా తండ్రి నీ పాదాలు విడవకుండా కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన నా తండ్రి శుద్ధమైన హృదయము మాకు దయచేయండి నాయన. యాజకులతో మేము కలిసి నడిచే కృపను దయచేయండి. ప్రవక్తలతో కలిసి నడిచే కృపను దయచేయండి. అలనాడు ప్రభా నా తండ్రి సమూయేలు గారు నా తండ్రి నాయన దావీదును అభిషేకించటానికి బెత్లెహేమునకు నా తండ్రి నా తండ్రి వెళ్ళుచుండగా ప్రభా అక్కడ గ్రామంలో పెద్దలు వచ్చుచున్నారు ప్రవక్త అని చెప్పి నాయన అత్యాసక్తి కలిగి అడిగినప్పుడు ప్రభా ఇది మంచి కార్యమునక చెడు కార్యమునకు అడిగినప్పుడు ఇది మంచిదే, కానీ మీరు శుద్ధులై ఉండి బలి అర్పించడానికి నాయన రమ్మని చెప్పి ఉన్నారు కదా నాయన. మేము ప్రవక్తతో కలిసి వెళ్ళినప్పుడు ప్రభా అక్కడ ఆశీర్వాదమును ఇచ్చిన దేవుడు అట్టి ఆశీర్వాదాన్ని మీరు మాకు ఇస్తానని మాట్లాడుచున్నావు. కానీ నా తండ్రి శుద్ధ హృదయాన్ని బలిగా అర్పించినప్పుడు నా తండ్రి నీ ఆశీర్వాదాన్ని మేము పొందుకోగలుగుతాం కదా ప్రభా. అలాంటి ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే మమ్మ హృదయమును మేము శుద్ధి చేసుకోవాలయ్యా నా తండ్రి. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ వట్టి బలి అర్పణ అర్పించే కృపను మాకు దయచేయండి నా తండ్రి. యాజకుడితో కలిసి నాయన నిందలేమి అవమానాలేమి ప్రభా ఈ లోకములో సమస్తమును భరించి నీ సేవా పరిచర్యలో నా తండ్రి పాలిభాగస్తులై ప్రభా ఉన్నప్పుడు నీ కృపను పొందుకుంటామని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని నీ కృపకు పాత్రులుగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. నీ కొరకు ఒక నిందైనను అవమానమైనను ప్రభ శ్రమైనను బాధైనను భరించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నా తండ్రి యేసయ్యా నీకు వందనాలయ్యా. మీరైతే నా తండ్రి నాతో కూడా నడిచినప్పుడు ప్రభా పరమ సియోనులో నా తండ్రి నేను ఉండే ప్రదేశంలో మీరు ఉండులాగున తండ్రికి మొరపెట్టుచున్నానని మాట్లాడుచున్నారయ్యా. పరమ సియోనులో నేను ఉంటాను కాబట్టి నా బిడ్డలు పరమ సియోనులో ఉండాలని చెప్పి ప్రభా నా తండ్రి నాయన నువ్వు మా కొరకు పరలోక రాజ్యాన్ని ఏర్పాటు చేస్తున్న దేవా నీకు వందనాలు. మేము నీతో నడిచే కృపను మాకు దయచేయండి ప్రభా. మా ప్రార్థనకు జవాబిచ్చేవాడు, మాట ఇచ్చి తప్పని దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు మా పక్షమున నాయన. మా శత్రువులను ప్రభా అంధకారములోకి వెళ్ళు వరకు నేను వారిని తరుముతానని మాట్లాడుచున్నావు నా తండ్రి. శ్రమలో ఆశ్రయ దుర్గమును నేనై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, సహాయము దయచేయండి. మా ఆశ్రయ దుర్గము నీవే ఉన్నావు నా తండ్రి. అంధకారములో మా శత్రువులను తరుమువాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. స్తోత్రార్హుడా, మేమేమిచ్చి నీ సన్నిధిలో రుణము తీర్చుకోగలం ప్రభా. కానీ ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా నా తండ్రి. ప్రార్థన ఒక్కటే మాకు నాయన మాకు నా తండ్రి నీ సన్నిధిలో నాయన చేయగలిగినది ప్రభా. నాయనా నా తండ్రి నాయన ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నీ సన్నిధిలో నాయన ప్రార్థన చేయటం మాకు నేర్పించినప్పుడు నా తండ్రి మా బంధకాలను విడిపించి వాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి స్థిరపరిచి వాడవు నీవే ఉన్నావు. నీ కృపతో నా తండ్రి నాయన కూడా పాలివారిగా ఉండే కృపను మాకు దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు నాయన. నాయనా నీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టండి. శ్రేష్టమైన కార్యములను చేయగల బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. నాయన మాలో నిష్కపటము నిర్దోషమును తీసివేసి ప్రార్థించుట మాకు నేర్పించండి ప్రభువా. నాలో ప్రభువా నా తండ్రి దోషమునైనను తీసివేసి ప్రభువా పశ్చాత్తాపము కలిగిన హృదయములో నీ దగ్గర మొరపెట్టినప్పుడు నీ ప్రార్థనకు జవాబిస్తానని మాట్లాడుచున్న దేవా, కపటమైన హృదయం మాలో తీసివేయండి నాయన. నాయన నిన్ను పోలి నడుచుకునే వారిగా నా తండ్రి ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలయ. భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతి వానిని మోకాలు యేసు నామమున వంగునట్లుగా ప్రభా, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై నా తండ్రి క్రీస్తు యేసు ప్రభా నా తండ్రి నేను ఒప్పుకొనున్నట్లుగా దేవా నా తండ్రి ప్రతి ఒక్కరి నామము నా తండ్రి అన్ని నామముల కన్నా పైనామము నీదని గ్రహించుకునే శక్తి మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవ అట్టి కృపను ప్రతి ఒక్క బిడలను జ్ఞాపకం చేసుకో. భూమి కింద ఉన్న నా తండ్రి భూమి నా తండ్రి కింద నా తండ్రి ఉన్న ప్రతి ఒక్కరు మేమందరము కూడా నా తండ్రి నాయన ప్రతి ఒక్క మోకాలు నీ నామం పేరట వంగులాగున సహాయం దయచేయండి నాయన. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎందుకు పనికిరాని అయోగ్యత లేని వారు ఈరోజు ఏ సమస్యల గుండా, ఏ శోధనల గుండా, ఆర్థికపైన పరిస్థితుల గుండా, అప్పుల సమస్యలతో వేధిస్తూ కుటుంబాల్లో బిడ్డలు నా తండ్రి మాట వెనక రోదన చేస్తున్న స్త్రీల గురించి నాయన, నా తండ్రి తల్లిదండ్రుల గురించి ఈరోజు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఎన్నో సంవత్సరాలుగా మాకు ఈ సమ సమస్యకు జవాబు రావట్లేదని చింతిస్తున్నారేమో నా తండ్రి పక్షాన నాయన నాయన నా బిడ్డల పక్షాన కార్యం జరిగిస్తాడని నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలకు నా తండ్రి సమయోచితమైన జ్ఞానమునిచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. ఈరోజు ప్రతి ఒక్క బిడ్డలు అత్యాసక్తితో మొరపెట్టచుండగా మా మొర ఆలకించి మా పక్షాన కార్యములు జరిగించి నాయన మా కుటుంబాల్లో మేలు చేత నింపబడుటకు నాయన, కీడు నుంచి తప్పించబడుటకు సహాయమును దయచేసి నాయన నాయన మేము చేసిన మొరలు నా తండ్రి నీ యొక్క రాజ్యానికి చేర్చుకొని నాయన ప్రార్థన విజ్ఞాపనల చేతే నా తండ్రి కృతజ్ఞతాపూర్వకంగా విన్నపములు దేవునికి తెలియజేయమని మాట్లాడుచున్నావయ్యా. చింతపడొద్దన్న నీ చింత యావత్తు నా మీద వేయమన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా చింత నీ మీద మోపుచుండగా మా సమస్యలన్నీ తీరులాగున మీరే సహాయకుడిగా ఉండి నాయన, సంరక్షకుడుగా ఉండి నాయన మా పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచి రాత్రి సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి ఉంచి వేకువనే లేచి నీ పాదాల దగ్గర స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును మా యొక్క బిడ్డలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకును మా రక్త సంబంధికులకును అనుగ్రహించి నడిపించి నాయన సహాయకుడుగా ఉండి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్. దేవుడు మనం చేసిన ప్రార్థనన్నిటికీ జవాబు జవాబిస్తాడని నమ్ముచు ప్రార్థన చేసినందుకు మీ అందరికీ వందనాలండి.